భీమవరం DNR కళాశాల వ్యవస్థాపక దినోత్సవం, అల్లూరి సీతారామరాజు జయంతి కార్యక్రమాలను శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కళాశాల పాలకవర్గ అధ్యక్షులు గోకరాజు వెంకట నరసింహరాజు మాట్లాడుతూ 1945 జూలై 4న దంతులూరి నారాయణరాజు ఇతర పెద్దలు కలిసి నాటిన విత్తనం దినదినాభివృద్ధి చెంది యూనివర్సిటీ స్థాయికి ఎదిగిందని, అలాగే గత 30 సంవత్సరాలుగా ఈ కళాశాలకు సేవ చేసే భాగ్యం తనకు కలగటం చాలా ఆనందంగా ఉందన్నారు. కళాశాల secretary and correspondent Gadiraju Satyanarayanaraju మాట్లాడుతూ 80 సంవత్సరాల నుండి 81వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సందర్భంగా కళాశాలలో చదువుకున్న పూర్వ విద్యార్థులు, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బందికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఇంజనీరింగ్ కళాశాలకు NAAC A++, degree కళాశాలకు A+ గుర్తింపు రావడం కళాశాలకు గర్వకారణమన్నారు. కళాశాల association vice president Gokaraju Pandurangaraju మాట్లాడుతూ కళాశాలలో చదువుకున్న విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తున్నామని, ఈ విద్యా సంవత్సరం నుండి బీఎస్సీ నర్సింగ్ కోర్సును కళాశాలలో ప్రారంభిస్తున్నామన్నారు. ఈ అవకాశాన్ని భీమవరం పరిసర ప్రాంత వాసులు ఉపయోగించుకోవాలని కోరారు. కళాశాల ప్రిన్సిపల్ జి మోజెస్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో కళాశాల joint secretary K Ramakrishnamraju, assistant secretary R Ramakrishnamraju, governing body సభ్యులు సిహెచ్ దత్తాత్రేయ వర్మ, పి రామకృష్ణంరాజు సభను ఉద్దేశించి ప్రసంగించారు. కళాశాల గవర్నింగ్ బాడీ సభ్యులు ఏ సురేంద్ర, వివిధ కళాశాల ప్రిన్సిపల్స్, అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు DNR కళాశాల ఫౌండేషన్ డే 80 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మన విద్యార్థులు అందువల్లనే మరి అటువంటి రోజు కాబట్టి ఈ కాలేజీ ఎంత అభివృద్ధి వచ్చిందనేది ఈ కళాశాల కొత్త కోర్సులు కట్టడం జరిగింది. కొత్తగా ఈ కాలేజీలు కూడా ఇంజనీరింగ్ కాలేజీ మరి ఈ రోజుని ఉచ్చ దశలో ఉందని తెలియజేసుకుంటానికి చాలా గర్వంగా ఉందని సందర్భంగా.
ఈరోజు మన DNR college foundation day సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. ఎందుకంటే ఆ రోజున అంటే 1945 జూలై 4వ తారీఖున పెద్దలు రాయలసీమ వెంకటరావు గారు అధ్యక్షులుగాను, మన దత్తుడు నారాయణ గారు సెక్రటరీ అండ్ కరస్పాండెంట్లను ఈ కళాశాల కొంతమంది సహకారంతో స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి ఇక్కడ ఎంతోమంది పేద విద్యార్థులు కానీ మెరిట్ విద్యార్థులు కానీ బాగా చదువుకుని ఉన్నత పదవులు రాణించి ఈ కళాశాలకు మంచి పేరు రావడం జరిగింది. ఎందుకంటే ఇవాళ రాజకీయాల్లో కూడా ఒక మంత్రి గారు మన కాలేజీలో చదువుకున్న వ్యక్తే, ఆయన మన భూపతిరాజు శ్రీనివాసరావు గారు. అలాగే అనేక మంది రాజకీయంలో కానీ, ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, మన జడ్జిలుగా కానీ మంచి ఉన్నత స్థితిలో ఉండటం జరిగింది. కొంతమంది రిటైర్ అవ్వడం జరిగింది.
కాబట్టి వాళ్ళందరి ఆశయాల కోసం ఇప్పుడున్న నర్సింహరావు ఆధ్వర్యంలో మన పాలకవర్గం కూడా పనిచేస్తుంది. అనేక కొత్త కోర్సులు తీసుకురావడం జరిగింది. అలాగే ఇప్పుడు మన కాలేజీకి న్యాక్ A+ రావడం జరిగింది. ఇంజనీరింగ్లో కూడా న్యాక్ A+ రావడం జరిగింది. అన్ని కళాశాలలో ప్రిన్సిపాల్స్ కూడా అందరికి చక్కగా పనిచేస్తూ మన అసోసియేషన్ మంచి పేరు తీసుకురావడం జరుగుతుంది.
ఈరోజు నిజంగా చెప్పాలంటే దంతులూరి నారాయణరాజు గారి ఫౌండేషన్తో పాటు మన అల్లూరి సీతారామరాజు గారు జన్మదిన వేడుకలు కూడా ఇక్కడ జరుపుకుంటాం, ప్రతి సంవత్సరం జరుపుకుంటాం. చాలా ఆనందంగా ఉంటుంది మా కాలేజీలో. అలాగే ఇదే సందర్భంలో మీకు అందరికీ నేను మా జియాలజీ కూడా 50 years complete చేసినందుకు వాళ్ళకి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, నిజంగా ఈ కాలేజ్ నా ప్రెసిడెంట్ గారు అన్నట్టు, సెక్రటరీ గారు అన్నట్టు దినదినాభివృద్ధి చెందుతూ దేనికి తగ్గకుండా ఎప్పుడు మన కాలేజ్ మిగతా కాలేజీలాగా మనకి ఎప్పుడు గ్రేడ్ల వైజ్ A++ engineering కాలేజీకి A+ మన డిగ్రీ కాలేజీకి రావటం, అలాగే ఇక్కడ ఎప్పుడు ప్లేస్మెంట్స్ ఎప్పుడు తగ్గకుండా ఎప్పుడు 80% పైన ప్లేస్మెంట్ అన్ని ప్రాపర్గా ప్లాన్ చేసి ప్రతి కోర్సు ఇక్కడ అవైలబిలిటీలు ఉండేలాగా అతి తక్కువ రీజనబుల్ ఫీజుతో ఛార్జ్ చేసి ఈ సొసైటీని దిగ్విజయంగా నడిపించినందుకు ఇప్పుడున్న మేనేజ్మెంట్ గారికి, ప్రెసిడెంట్ గారు అటువంటి వెంకట నరసింహరాజు గారికి, అలాగే సెక్రటరీ, మిగతా జీబీ మెంబర్స్ అందరికీ నా ప్రత్యేకంగా మేనేజ్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ,
ఫౌండేషన్ చూసేటప్పుడు వేసేటప్పుడు పెద్దలు చాలా ఆలోచించి వాళ్ళ దీవెనతో మన కాలేజీ పెట్టబడింది. ఇవాళ నేను అనుకోవటం ఏంటంటే మన కాలేజీలో చదివిన వాళ్ళు ప్రపంచం అంతా ఉన్నారు, ఇక్కడ కాదు ప్రపంచం అంతా ఉన్నారు మన కాలేజీ వాళ్ళు. దానికి ఏంటంటే నా దృష్టిలో నేను కూడా మీ ఆ వయసులో ఉన్నప్పుడు జనరల్ బాడీగా నేను నెంబర్ ఉన్నాను కాబట్టి నాకు తెలుసు కాబట్టి ఒక్క ఈ కాలేజీలో చేసిన వాళ్ళు ఎవ్వరూ కూడా చెడిపో
వాళ్ళు అకాడమిక్ యాక్టివిటీస్ విషయంలో మాత్రం వాళ్ళు పూర్తి శ్రద్ధ తీసుకోవడం వల్ల ఎవ్రీ ఇయర్ పాస్ పర్సంటేజ్ పెరుగుతుంది, ప్లేస్మెంట్స్ కూడా చాలా బాగా వస్తున్నాయి. అంచేత ఇట్లాంటి ఈ శుభ సందర్భంలో మనం 80 సంవత్సరాలు ఇప్పటికీ ఈ కాలేజీ పెట్టుకుని పూర్తి అయ్యి 81వ సంవత్సరంలో మనం జాయిన్ అవ్వడం, ఎంటర్ అవ్వడం జరిగింది.
మిగిలిన జీబీ మెంబర్స్ అందరికీ, ఇతర సంస్థల ప్రిన్సిపాల్స్, విద్యార్థిని విద్యార్థులకు, సిబ్బంది అందరికీ కూడా కళాశాల పక్షంగా ప్రారంభోత్సవ కాలేజీ ప్రారంభోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా చెప్పేది అంటే ఈ సంవత్సరం BSc nursing కూడా స్టార్ట్ చేస్తారు. అది కూడా మీకు ఆనందకరంగా తెలియజేస్తారు.
లేకుండా పీజీ కూడా పూర్తి చేసుకుని ఈ రీసెంట్గా మనం అక్కడ చదివిన వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కూడా మన మేనేజ్మెంట్ వారు కల్పించడం నిజంగా చాలా ఆనందించవలసిన విషయం. అంచేత ప్రతి ఒక్కరూ కూడా మనందరం కూడా ఈ కాలేజీలో భాగమైనందుకు నిజంగా మనందరం కూడా చాలా అదృష్టవంతులు.
ఆంధ్ర యూనివర్సిటీలో ఎన్ని కోర్సులు ఉన్నాయో యూనివర్సిటీలో ఉన్నటువంటి కోర్సెస్లో దాదాపు more than 80% of the courses మన ఇన్స్టిట్యూట్స్లో రన్ అవుతుంది. ఇంత గొప్ప మహోన్నత కాలేజీ ఇది, ఇంత చరిత్ర ఉంది. మరి ఈ రోజున మనం అందరం కూడా ఫౌండేషన్ డే కార్యక్రమమే కాకుండా ఈ దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడి ప్రాణాలు అర్పించినటువంటి మన ప్రాంత వాసి జన్మదినం, మన కాలేజీ ఫౌండేషన్ రోజు, ఈ రెండు ఒక రోజు రావడం ఇది చాలా గొప్ప.